హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ సీతక్కను. మన ఆంధ్ర వంటల్లో అతి ముఖ్యమైన వంటల్లో ఒకటి చేపల పులుసు అండి. చేపల పులుసు అంటే ఇష్టపడని వారు చాలా తక్కువ మంది ఉంటారు. మా ఇంట్లో అయితే అందరికీ చేపల పులుసు అంటే చాలా చాలా ఇష్టం అండి. చేపలు రెగ్యులర్గా తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా అండి? గుండె ఆరోగ్యం బాగుంటుంది, మెదడు ఆరోగ్యం బాగుంటుంది, ఎముకల ఆరోగ్యం బాగుంటుంది, రోగ నిరో నిరోధక శక్తి పెరుగుతుంది, కంటి ఆరోగ్యం బాగుంటుంది, జీర్ణక్రియ చాలా మెరుగవుతుంది, కీళ్ళ నొప్పులు బాగా తగ్గుతాయి, చర్మ ఆరోగ్యానికి వండర్ఫుల్గా పనిచేస్తుంది, రక్తహీనత తగ్గిస్తుంది. అసలు వన్ ఒకటేంటండి, చేపల పులుసు వల్ల అన్ని రకాల లాభాలే కానీ దీనివల్ల చెడు అనేది ఏం లేదండి. రెగ్యులర్గా తినడం వల్ల, అంటే వీక్లీ రెండుసార్లు తినడం వల్ల మన ఆరోగ్యం చాలా చాలా మెరుగవుతుందండి. ముఖ్యంగా చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చండి. ఇది బీపీ కంట్రోల్లో ఉంచడానికి చాలా చాలా ఉపయోగపడుతుందన్నమాట. అలానే ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి మరియు డిప్రెషన్, ఆందోళన వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఏముందండి, బీపీ కంట్రోల్లో ఉంటే ఇవన్నీ కూడా జనరల్గా కంట్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనకి ఏంటంటే అన్ని మెడిసిన్స్లో కాకుండా కొన్ని మనం తినే ఆహారంలో కూడా మార్పులు చేసుకుని తిన్నామనుకోండి, చాలా వరకు మన బాడీని మనమే రిపేర్ చేసుకున్నట్టు అవుతుందండి. అంతేకాదండి, చేపల్లో ఎక్కువగా ఖనిజాలు ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి పెంచడంలో చాలా సహాయపడుతుందండి. అలానే కంటి ఆరోగ్యాన్ని కూడా చాలా ఎక్కువగా ఇది బాగు చేస్తుందండి. దీనిలో విటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఏతో పాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల కంటి చూపు అనేది మెరుగుపడుతుందండి. చేపల్లో ఉండే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. కొంచెం మందపాటి పాన్ పెట్టుకుని దాంట్లో తగి సరిపడా ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలన్నమాట. ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన దాంట్లో రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేయాలి. అలా వేసిన తర్వాత టమాటా ముక్కలు చక్కగా మెత్తగా ఫ్రై అయిపోవాలి, ఉడకాలి అన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు సుమారు రెండు టేబుల్ స్పూన్స్ వేయాలి. వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన దాంట్లో చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకును, మన ఇష్టం అండి, కరివేపాకు ఎంత వేసుకుంటే అంత ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి బాగుంటుందన్నమాట. మా ఇంట్లో పెద్ద కరివేపాకు చెట్టు ఉందండి, అందువల్లే నేను కరివేపాకు ఎక్కువగా వాడుతూ ఉంటా. కంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి. చేపల్లో ఉండే ప్రోటీన్లు సులభంగా జీర్ణం అవుతాయండి, ఈజీగా తినేసేయచ్చు, శరీరానికి తొందరగా శక్తినిస్తుందన్నమాట. చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల గుండె గుండెకే కాదండి, గుండెకి, కంటికి, కీళ్ళ నొప్పులకి, ముఖ్యంగా కీళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు రెగ్యులర్గా చేపలు తినడం వల్ల అవి తగ్గుముఖం పడతాయి అన్నమాట. అలానే చేపల్లో ఉండే విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయని చెప్పాను కదా, వాటి వల్ల చర్మ ఆరోగ్యం కూడా మెరుగవుతుందండి. రక్తహీనత, కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉన్నవాళ్ళు చేపలు ఎక్కువగా తినండి. చేపల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది, ఇది రక్తహీనతని నివారిస్తుందన్నమాట. చేపల పులుసులో చింతపండు మసాలాలు కూడా ఉపయోగించడం వల్ల మంచి రుచి రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా అందిస్తాయి అన్నమాట. వారానికి కనీసం రెండుసార్లు చేపల పులుసు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు అనమాట. నేను ప్రతి పులుసు కూరలోనండి, చింతపండు పులుసు పిండే ప్రతి కూరలో మెంతులు లేదా మెంతి పొడి వాడతానండి. ఈ మెంతుల్లో వాత వాతం, జ్వరం, జలుబు లాంటి వ్యాధులు రాకుండా చేస్తుంది. చర్మం కూడా, చర్మానికి మంచిది, జుట్టుకి మంచిదండి. అలానే ఇవి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. చక్కగా మరుగుతున్న చింతపండు పులుసులో శుభ్రం చేసుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేపలన్నీ పులుసులో వేసిన తర్వాత మెల్లగా గరిటెతో చేపలు మునిగే విధంగా పులుసులోకి ముంచాలి. చేపలన్నీ పులుసులో వేసిన తర్వాత చక్కగా సిమ్లో పెట్టి పది నిమిషాల పాటు ఆ పులుసంతా చేపలకు పట్టే విధంగా ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర పొడిని ఒక స్పూన్ వేసుకోండి, ఇంకా టేస్ట్ మంచిగా అవుతుందండి. నేను కొన్ని వీడియోలు చూస్తూ ఉంటానండి, వంట వీడియోలు అంటే చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంటాను. వాటిల్లో వారెవ్వా చెఫ్ అని చెప్పేసి ఒక చెఫ్ గారు చేపల పులుసు చేస్తూ ఉంటారు. ఇలా పులుసులో ఉడికే చేపల పులుసుని, చేపల్ని డించక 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 అంటున్నాయి అని అంటుంటారండి. ఒకవేళ కలిపేటప్పుడు, గరిటతో కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మరియు చేపల్లో ఉండే అతి ముఖ్యమైనది ఏంటో తెలుసండి, కాల్షియం, ఫాస్ఫరస్ మరియు విటమిన్ డి కూడా ఎక్కువ పోషకాలను ఇస్తుందండి. ఇది ఎముకల్ని బాగా బలంగా చేస్తుందండి. ఫైనల్లీ మన కూర రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్గా కావడానికి వెన్నపూస కానీ లేదా మేగడ కానీ వేసుకుని దింపుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
మనం డైలీ తినే ఆహార పదార్థాల్లో నెయ్యి లేదా వెన్నపూస లేదా మీగడ లాంటి పదార్థాలు వాడటం వల్ల మనకి ఇమీడియట్గా శక్తి వస్తుందండి. జీర్ణ జీర్ణశక్తి అనేది మెరుగుపడుతుంది. దీనిలో ఏంటంటే ఒమేగా త్రీతో పాటు సిఎల్ఏ లాంటి కొవ్వు పదార్థం ఉంటుంది. మానసిక ఒత్తిడి నుండి తగ్గించడంలో సహాయపడుతుంది అనమాట. మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి అయితే డాక్టర్ గారు కూడా చెప్తుంటారు, రోజు ఒక స్పూన్ నెయ్యి తినండి అని చెప్పేసి. మా అమ్మ ఇలానే చేసేదండి. సేమ్ నేను ఈరోజు అలానే చేశాను. చూడండి కలర్ కానీ అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ఏంటి ఈరోజు సండే కదా, ఈరోజు మీరు కూడా చేపలు తెచ్చి ఇలానే ట్రై చేస్తారా? మరి చేసి చూడండి. మా ఇంట్లో అందరూ చేపల పులుసు ఎప్పుడు ఉడుకుతుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నారండి. చేపల పులుసు ఉడికిన వెంటనే రెడీగా ఉన్నారు తినడానికి. కానీ చేపల పులుసు ఒక రోజు ముందు రాత్రి చేసి మరుసటి రోజు మార్నింగ్ తింటే ఉంటుందండి. అంటే ఒక రోజు తర్వాత తింటే ఎంత బాగుంటుందంటే దాని టేస్ట్ ఇంకా డబల్ అవుతుందన్నమాట. అలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి కూరలో ఆనియన్ వాడుతూ ఉంటాం కదా, దానిలో ఉన్న విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుందండి. చేపల పులుసు దింపే ముందర మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఆ వేడికి మగ్గి అవి అన్నంలో తినేటప్పుడు చాలా టేస్ట్ ఇస్తాయి అన్నమాట. ఘుమఘుమలాడే చేపల పులుసు, నోరూరించే చేపల పులుసు రెడీ అయ్యిందండి. ఆంధ్ర స్టైల్లో మా చేపల పులుసు ఎలా ఉందండి? చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి నా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా చేసుకుంటారు కదా మరి.